Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Medchal సమీపంలోని సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్లో నిన్న సాయంత్రం కొంత గర్ల్స్ హాస్టల్ దగ్గర ఉద్రిక్త వాతావరణం అయితే ఏర్పడింది. ఎందుకంటే హాస్టల్ బాత్రూమ్స్లో కెమ్ అంటే కెమెరాలు పెట్టి విద్యార్థులకు సంబంధించిన వీడియోలు కానీ ఫోటోలు కానీ తీస్తున్నారు అనేటువంటిది విద్యార్థుల ఆరోపణ. యాక్చువల్లీ క్యాంపస్ చాలా పెద్దగా ఉంటుంది, చాలామంది గర్ల్స్ కూడా డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. అయితే అప్పుడప్పుడు ఈ సిఎంఆర్ కాలేజ్ కానీ అక్కడక్కడ హాస్టల్స్ దగ్గర కానీ, ఎస్పెషల్లీ ఇది సిఎంఆర్ అంటే అగైన్ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజ్. సో అప్పుడప్పుడు ఫుడ్ బాగాలేదు అని చెప్పి, లేదంటే ఇంకో ఇష్యూ ఇంకో ఇష్యూ ఇట్లా ఏదో ఒక ఇష్యూ ఈ కాలేజ్లో జరుగుతూనే ఉంది. సో అగైన్ ఇప్పుడు విద్యార్థినులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులకు సంబంధించిన బాత్రూమ్స్లో వీడియోలు అమర్చి రహస్యంగా వీడియోలు తీస్తున్నట్టుగా విద్యార్థులైతే ఆరోపణ చేసిన పరిస్థితి. అండ్ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ హాస్టల్ బయట బైఠాయించి పూర్తిగా ఆందోళన చేసిన పరిస్థితి. అయితే వీడియోలు తీసిన వారు అయితే హాస్టల్లో పనిచేస్తున్నటువంటి వంట సిబ్బంది కావచ్చని ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. తక్షణమే వాళ్ళను పట్టుకోవాలి, ఆ తర్వాత కఠినంగా శిక్షించాలి అంటూ విద్యార్థులను అయితే డిమాండ్ చేస్తున్నారు. అండ్ ఈ ఇట్లా ఈ హాస్టల్లో కూడా సేఫ్టీ లేకుండా అట్లాంటి దారుణ ఘటనకు పాల్పడిన ఎవరైతే వంట మనుషులో లేకపోతే సోకాల్ పర్సన్స్ ఎవరున్నా సరే, అండ్ ఈ కాల ఈ కళాశాల యాజమాన్యంపై వెంటనే దీనిపై స్పందించాలి అండ్ కఠినంగా శిక్షలు తీసుకోవాలి అండ్ ఇట్లాంటి చర్యలు ఇంకోసారి జరగకుండా చూసుకోవాలి అంటూ విద్యార్థులు హాస్టల్ బయట బైఠాయించి పూర్తిగా ఆందోళన చేసినటువంటి పరిస్థితి. విద్యార్థి సంఘాలన్నీ కూడా వీళ్లకు మద్దతు తెలియజేశాయి. భారీగా పోలీసులు మోహరించిన పరిస్థితి కనిపిస్తోంది. Because ఆ క్యాంపస్లో దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు వేల మంది, ఇంకా దానికంటే ఎక్కువే కానీ తక్కువేం కాదు. సో అట్లాంటి క్యాంపస్లో ఈ ఈ ఆరోపణ రావడం, ఆ తర్వాత విద్యార్థులందరూ బయట బైఠాయించి నినాదాలు చేయడం, యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం, ఏమన్నా దాడి జరగొచ్చా ఇంకేమన్నా జరగొచ్చా అన్న అనుమానంతో అయితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు యాజమాన్యం. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకొని కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఎస్, డెఫినెట్లీ ఎవరైతే ఈ ఘటనకు పాల్పడినరో ఒక ఐదుగురు అనుమానితులనైతే అప్పటికప్పుడు పోలీసులు గుర్తించిండ్రు, అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత వారి మీద కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పూర్తిగా పోలీసులు నిన్నటి నుంచి కూడా ఆ కాలేజ్ పరిసరాల్లో ఈ అనుమానితులను అదుపులోకి తీసుకోవడమే కాకుండా అక్కడ పహారా పెట్టినటువంటి పరిస్థితి. సో నిరసన వ్యక్తం వ్యక్తం చేస్తున్న విద్యార్థులతో మాట్లాడిన నిన్న పోలీసులు, పూర్తిగా సమగ్రంగా మేము దర్యాప్తు చేస్తాం, నిందితులను కఠినంగా శిక్షిస్తాం, మీరు ఆందోళన విరమించండి, ఆందోళనకు గురి కావద్దు అంటూ కొంత పోలీసులు చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అప్పుడు పూర్తిగా ఈ ఘటనపై అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇది ఎంతకాలం నుంచి నడుస్తోంది, మరి ఎన్ని వీడియోలు బయటకు వెళ్ళాయి? Because internet internet యుగంలో ఉన్నాం కాబట్టి ఇంటర్నెట్ ద్వారా ఈ ఒకవేళ ఈ విద్యార్థులకు సంబంధించిన వీడియోస్ బయటకు పోతే ఏంటి పరిస్థితి, అత్యంత దారుణం. సో కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు, ఓకే. కానీ గతంలో మరి ఇది ఎంతకాలం నుంచి జరుగుతోంది, ఇప్పుడు గుర్తించారు కాబట్టి ఈ వార్త బయటకు వచ్చింది. పూర్తిగా ఆడపిల్లలకు సంబంధించిన బాత్రూమ్స్లో రహస్యంగా వీడియోలు తీసిండ్రు అన్న ఆరోపణ ఉన్న నేపథ్యంలో మరి ఇంతకంటే ముందు ఏమేమి వీడియోస్ తీశారు, ఎన్ని వీడియోస్ తీశారు, దగ్గర దగ్గర ఒక మూడు వందల వీడియోస్ వాళ్ళ దగ్గర ఉన్నట్టుగా కూడా కొంత అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఒకవేళ నిజంగానే అట్లాంటి వీడియోలు, ఇప్పుడు చెప్తున్న సంఖ్య మూడు వందలు అంటున్నారు, మరి గతంలో నుంచి ఎన్ని వీడియోస్ అట్లా బయటకు పోయినాయి, ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయ్యాయి, అవన్నీ కూడా గుర్తించాల్సిందే. అండ్ విద్యార్థులకు సంబంధించిన లైఫ్కి సంబంధించిన విషయం, పేరెంట్స్కి సంబంధించిన విషయం, ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం కూడా అనుకోవచ్చు, ఆడపిల్లలకు సంబంధించిన విషయం కూడా అనుకోవచ్చు. సో ఇట్లాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలి ఒకటి. కానీ మరి ఇది ఎంతకాలం నుంచి సాగుతోంది, వీళ్ళ దగ్గర ఎన్ని వీడియోస్ ఉన్నాయి, వీళ్ళ ఫోన్ల నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళాయి, ఇవన్నిటినీ కూడా గుర్తించాల్సిందే, వాటన్నిటినీ కూడా రికవర్ చేయాల్సిందే అండ్ స్ప్రెడ్ కావాల్సి కాకుండా చూసుకోవాల్సిందే అని పోలీసులు అయితే పూర్తిగా పోలీసులను అయితే పూర్తిగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి మరి దీని మీద పోలీసులు ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎట్లా ఎంత కఠినంగా వ్యవహరించబోతున్నారు అనేది చూడాల్సిందే. నిన్న రాత్రి మాత్రం ఈ హాస్టల్ సిఎంఆర్ హాస్టల్ దగ్గర మాత్రం ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది అని చెప్పొచ్చు.